ప్రొద్దుటూరు దీప్తి జూనియర్ కాలేజ్ యాజమాన్యం నిర్వాహకం ఇద్దరు ఇంటర్ విద్యార్థులను విచక్షణారహితంగా బాదిన ఫిజిక్స్ లెక్చరర్ విద్యార్థుల గాయాలకు పెయిన్ కిల్లర్ స్ప్రే కొట్టి పంపించిన కాలేజీ యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలు దీప్తి జూనియర్ కాలేజీ వద్ద ఆందోళన ఎవరో సార్ చూసినాడంట వచ్చి తన కొట్టారు పిలిచండి వాడికి ఎన్ని అడ్ కొట్టారు హ్యాండ్ లెగ్స్ వాడికి చీక్స్ చూడండి చూసిన తర్వాత మీరు మాతో మాట్లాడండి మాకు ఏం జరిగిందో మాకు చెప్పండి మళ్ళీ మేము కాలేజ్ మేము ఇదంతా మాట్లాడితే కాలేజ్ కాలేజ్లో మీరు ఎవరు ఉన్నారు ఎవరంటే మీకు తెలియదా మేము స్కూల్లో మా పిల్లోడు చదువు కదా కాదు మేము వచ్చింది ఊరు వచ్చారా మీ కాలేజ్ గేమ్

देख देख देखा